ఆదికేశవని ఎలాగైనా తప్పించాలని చెప్పేసి అక్కడున్న గోవర్ధన్ మనుషుల్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలని చెప్పేసి మామూలుగా మనం రాళ్ళు కొడుతూ ఉంటాం కదా, అలాగా వైశాలి పాపం ఏం చేస్తుందంటే బయట నుంచుని ఆ రాళ్ళు కొడుతూ ఉంటుంది. ఈలోపు ఈ అబ్బాయి ఉంటాడు కదా మన బుజ్జి, బుజ్జి ఏమో ఆదికేశవ రూమ్లోకి వెళ్ళి కట్లన్నీ విప్పేస్తూ ఉంటాడనమాట. అయితే ఆదికేశవ కూడా ఏమీ అడగడు, ఏమైంది అని అడిగితే ఒక్క నిమిషం అండి అంటూ ఉంటాడు. కానీ పాపం అన్నిటికన్నా గ్రేట్ ఎవరంటే ఈ చిన్నపిల్ల వైశాలి. అయితే తన స్నేహితుడి కోసం తను ఎంతలాగా త్యాగం చేసిందనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. అయితే రౌడీలకు గనక దొరికితే చిన్న పాప కదా, కష్టం కదా, అయినా కూడా డైవర్ట్ చేసి వాళ్ళందరినీ బయటకు పంపిస్తే బుజ్జి ఏం చేస్తాడంటే ఈ రూట్ నుంచి అయితే వద్దు, వేరే రూట్ నుంచి తీసుకెళ్తాను సార్ మిమ్మల్ని అని చెప్పేసి ఆ బయటకి వేరే దారి నుంచి బయటకు తీసుకొస్తాడనమాట. అయితే బుజ్జి ఏం చేస్తాడంటే వెనకాల చేతులకి కట్లు విప్పడు, అప్పటికే లేట్ అయిపోతుంటుంది. అంటే బయట తలుపు చప్పుళ్ళు, రే రే అంటూ అరవటము ఇలాంటివి చూసి కొంచెం భయపడి కొద్దిగా తను పరిగెట్టే విధంగా కాళ్ళు చేతుల్లో కాళ్ళది విప్పేసి చేతులకు మాత్రం ఉంచుతాడు. ఆ తర్వాత ఆదికేశవ్ అంటాడు, నువ్వా పాప? ఈ వైశాలి అంతకు మునుపు ఒకసారి ఆదికేశవుని వేరే చోట దింపుతుంది, ఐడియా ఉంది కదా మీకు. అయితే అంటాడు, నువ్వా పాప అని అంటే, నేనే, కానీ మీకు ఇప్పుడు ఇవన్నీ చెప్పేసి ఆ టైం లేదు, మీరు ముందు బయలుదేరండి అంటే అప్పుడు అంటాడు ఆదికేశవ, ఒక్కసారి ముసుగు తీ బాబు, ఇప్పటికైనా లాస్ట్ టైం అంటే, అయ్యో మీరు వెళ్ళండి అంటాడు. అయితే ఎలా వెళ్ళాలి అంటే నిచ్చెన వేస్తాడనమాట బుజ్జి, ఆ పైనుంచి కిందకి దూకి దూకేయడానికి. అయితే ఇంకా ఆ నిచ్చెనెక్కి ఆదికేశవ వెళ్తూ ఉంటాడు. అయితే పాపం ఈ ఇద్దరి పిల్లలకి కూడా తెలుసు కదా, వైశాలికేమో బుజ్జి వాళ్ళ డాడీ అని తెలుసు, బుజ్జికేమో మా నాన్నే అని తెలుసు. కానీ ఆదికేశవ కొంచెం డౌట్ ఉంటుంది కానీ బుజ్జి అని ఇంకా, ఇంకా పైన చెప్పలేడు, ఎందుకంటే తన చేతిలో లేదు కదా. చాలా భారంగా బాగా చెప్తాడనమాట. ఈవెన్ పిల్లలిద్దరూ కూడా ఆదికేశవకి నిజంగానే బాగా చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లలిద్దరు కనుక తప్పించకపోతే ఆదికేశవుని చంపేస్తాడు గోవర్ధన్. ఏ ఎంతకని సాగుతుంది ఆదికేశవ బలం, అప్పటికే నీరసించిపోయి ఉన్నాడు. అయితే పాపం వైశాలి తొందరగా వెళ్ళండి అంకుల్, తొందరగా వెళ్ళండి అంకుల్ అంటుంటుంది. ఈ నేపథ్యంలో ఆ గోవర్ధన్ మనిషి ఒకడు చచ్చిపోతాడు. ఒకవేళ బ్రతుకుండుంటే మేబీ ఈ బుజ్జి గురించి చెప్పేసి ఉండేవాడు. అయితే ఇంక వాళ్ళ నాన్న వెళ్ళంగానే బుజ్జి కుప్పకూలిపోతాడనమాట. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని వైశాలి అడిగితే, అసలు మా నాన్న వల్లే ఇదంతా, మా నాన్న మా చెల్లిని గౌతమ్కి ఇచ్చేస్తానంటేనే మా అమ్మ నన్ను మా చెల్లిని పట్టుకుని వేరే ఊరు వచ్చేసింది, అంతా మా నాన్న వల్లే. మా నాన్న కనుక కరెక్ట్గా ఉండుంటే మేమందరం కలిసి ఊళ్ళోనే ఉండేవాళ్ళమని చాలా బాధపడుతున్నాడు అనమాట. అంటే బుజ్జికి ఏమైందంటే ఆ తన కళ్ళ ముందు ఒక మనిషి చచ్చిపోవడము, వాళ్ళ నాన్నని గోవర్ధన్ చంపేస్తాననడము, ఇవన్నీ విని ఆ చిన్న మనసు తట్టుకోలేకపోయింది. కాకపోతే ఇక్కడ వైశాలి వైశాలి తప్పేం లేదు, కానీ బుజ్జిది రమ్యది మాత్రం చాలా తప్పు ఉందని చెప్పొచ్చు. మరి.